Eroje sankastahara chathurthi somavaram. ఈ రోజున kalabandatho elacheste గనక mi intlo Lakshmi గణపతుల అనుగ్రహంతో సకల సంపదలు సిరుల వర్షం కురుస్తుంది అని శాస్త్రం చెబుతుంది. కలబంద అంటే మన అందరికీ తెలిసినదే. అది ఆయుర్వేద పరంగాను ఆధ్యాత్మిక పరంగాను ఎంతగానో ఉపయోగపడుతుంది. kalabandatho ఎన్నో రకాల ఆయుర్వేదమైనటువంటి మూలికలను తయారు చేస్తారు. నిజానికి చెప్పాలి అంటే కలబంద వేడిని తగ్గించడంలో ఎంతో ముందుంటుంది. కలబంద ఆర్థికంగా ఎదగడానికి ఎంతో ఉపయోగపడుతుంది. కలబందలో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. లక్ష్మి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు దేవతలు కూడా కలబందలో కొలువై ఉంటారు అట. అందుకే కలబందకి అంతటి ప్రాముఖ్యత. కలబంద శరీరంలోని ఉష్ణోగ్రతని అంటే వేడిని తగ్గిస్తుంది. కలబంద ప్రతిరోజు ఉదయం లేవగానే అందులో ఉన్న గుజ్జుని తీసుకొని కడచక్కెర అంటే పటిక బెల్లం అంటాం కదా, పటిక బెల్లంతో కలబంద గుజ్జుని కలుపుకొని తినడం వల్ల శరీరంలోని వేడి శాతం తగ్గిపోయి సంతానం లేక బాధపడుతున్న వారికి సంతానం కూడా కలుగుతుంది. అలానే గర్భాశయానికి సంబంధించిన ఏవైనా వ్యాధులు కూడా కలబందను తినడం వల్ల నయమైపోతాయి. కలబంద వల్ల ఆరోగ్యమే కాకుండా అందం కూడా పెరుగుతుంది. కలబందలో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా మన శరీరానికి, మన ముఖానికి ఎంతో కాంతినిస్తుంది. శరీరం పైన ఉన్నటువంటి చిన్న చిన్న పింపుల్స్ కానీ, మచ్చలు కానీ, లేదా శరీరం ఎండకి బ్లాక్గా మారిపోతే, లేదా డస్ట్ వల్ల శరీరం మొత్తం బ్లాక్గా మారిపోతే కూడా ఈ కలబందను ప్రతిరోజు అప్లై చేయడం వల్ల మన శరీరంలో కాంతి పెరుగుతుంది. మన శరీరానికి హాని చేసే బ్యాక్టీరియాలు నాశనం అయిపోతాయి. అంతేకాకుండా కలబంద పసుపు కలిపి మన ముఖానికి ప్రతిరోజు అప్లై చేస్తూ ఉంటే ఎంతటి మొండి పింపుల్స్, నల్ల మచ్చలు అయినా కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా కలబంద అనేది అమావాస్య రోజు కానీ, ప్రత్యేకమైన తిథి వారాల్లో కానీ గుమ్మానికి కడితే మన ఇంట్లో ఎంతటి దుష్టశక్తి ఉన్నా బయటికి వెళ్ళిపోతుంది అని, నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యల నుండి విముక్తి పొందుతాము అని, ఇక నరదిష్టి అనేది తగలకుండా ఉంటుంది అని కూడా శాస్త్రం చెబుతుంది. అలానే కలబంద అనేది ఎలాంటి నీరు మట్టి లేకుండా 6 నెలల పాటు అలానే ఉండగలుగుతుంది. అంటే కలబందను మనం తీసిన తర్వాత కూడా, అంటే వేర్ల నుండి పీకిన, భూమిలో నుండి పీకిన తర్వాత కూడా ఆ కలబందను గుమ్మానికి కడితే అది 6 నెలల వరకు ఎలాంటి నీరు అలానే మట్టి లేకుండా 6 నెలల వరకు పచ్చగా ఉంటుంది.
అలానే కలబందకి ఎక్కువగా నీరు పోయకపోయినా అది అందంగానే పెరుగుతూ ఉంటుంది. కలబంద చాలా పవర్ఫుల్. కలబందని ఇంట్లో ఏ దిక్కున పెడితే ఐశ్వర్యం సిరుల వర్షం కురుస్తుంది అంటే, ఈ కలబంద అనేది వాయువ్య దిక్కున కానీ అలానే ఈశాన్యం దిక్కున కానీ ఉంచాలి. ఇలా ప్రత్యేకమైన ప్రదేశంలో కలబందను పెంచడం వల్ల ఈ కలబందలో ఉన్న లక్ష్మీదేవత అనుగ్రహంతో పాటు మనం ఈశాన్య దిక్కు అలానే వాయువ్య దిక్కులో పెంచినప్పుడు లక్ష్మీ గణపతుల అనుగ్రహంగా మారి మన ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అయితే ఈరోజు sankastahara chathurthi, అందులోనూ somavaram. సోమవారంతో కలిసి వచ్చిన sankastahara chathurthi రోజున మీరు ఈ కలబంద చెట్టుని తీసుకొని వచ్చి వాయువ్య దిక్కున కానీ లేదా ఈశాన్య దిక్కున కానీ ఈరోజు ఈ మొక్కను పెట్టండి. అలా పెట్టడం వల్ల మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. కలబంద చెట్టుని చాలామంది ఇళ్లలో పెంచుకుంటూ ఉంటారు. కానీ ఏ దిక్కున పెట్టాలో సరైన అవగాహన మాత్రం ఉండదు. అలాంటి అవగాహన లేకుండా కలబంద చెట్టుని పెంచడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు అని శాస్త్రం చెబుతుంది. శాస్త్రంలో ప్రతిదానికి ఒక అర్థం ఉంటుంది. అది ఏ దిక్కున పెడితే మనకు సిరి సంపదలు కలుగుతాయో చాలామందికి అవగాహన ఉండదు. ప్రతి వస్తువుకి, ప్రతి చెట్టుకి, ప్రతి దేవత విగ్రహాలు పెట్టడానికి, ఫొటోస్ పెట్టడానికి ఒక్కొక్క స్థానం మనకు చెప్పబడింది. అది మన వాస్తు శాస్త్రంలో ఎంతో ఇంపార్టెంట్ కూడా. వాస్తు శాస్త్రం ప్రకారం సరి అయిన వస్తువులు సరి అయిన దిక్కున అమర్చుకోవాలి. అప్పుడే ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహంతో సిరి సంపదలు కలుగుతాయి. అయితే అలాంటి అవగాహన లేకే చాలామంది ఎక్కడ పడితే అక్కడ ఏ వస్తువు పడితే ఆ వస్తువు పెడుతూ ఉంటారు. ముఖ్యంగా ఉత్తర దిక్కు అనేది దేవతా స్థానంగా పరిగణించబడింది. ఆ ఉత్తర దిక్కున ఎట్టి పరిస్థితుల్లోనూ చెత్తా చెదారం పెట్టకూడదు అని శాస్త్రం చెబుతుంది. ఉత్తర దిక్కున లక్ష్మీదేవి ఫోటోను ఉంచాలి. ఆ లక్ష్మీదేవి ఫోటో కూడా ఇరువైపుల ఏనుగులు లక్ష్మీదేవికి అభిషేకాన్ని చేస్తున్నటువంటి ఫోటో, అలానే అమ్మవారు పద్మంలో కూర్చొని కనకవర్షం కురిపిస్తున్నటువంటి ఫోటోని ఉత్తర దిక్కున ఉన్న గోడకు తగిలించాలి. అలా చేయడం వల్ల లక్ష్మీ కుబేర కటాక్షంతో మీ ఇంట్లో సంపద పెరుగుతుంది. అలానే ఉత్తర దిక్కు ఖాళీగా ఉంది కదా అని ఏది పడితే అది పడవేయకూడదు. అనవసరమైన చెత్తాచెదారాన్ని ఉత్తర దిక్కున ఉంచకూడదు. ఈశాన్యం దిక్కు కూడా లక్ష్మీ కుబేర స్థానంగా పరిగణించబడింది. అందుకే కలవేరలో లక్ష్మీ గణపతులు కొలువై ఉంటారు. అలానే ముగ్గురు దేవతలు కూడా కొలువై ఉంటారు. అందుకే ఈరోజు sankastahara chathurthi రోజున మీరు వాయువ్య దిక్కున కానీ ఈశాన్య దిక్కున కానీ ఈ ఆలోవెరా అంటే కలబంద చెట్టుని ఉంచండి. అలా ఉంచి అక్కడ ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. అంటే మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించండి.
అలా చేయడం వల్ల సకల సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. ఈ కలబంద చెట్టుని పెంచుకొని మన అవసరాలకి వాడుకోవచ్చు. అవసరాలకి అంటే మనము అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ గుమ్మాలకి కట్టుకోవడం కానీ, లేదా మన శరీరానికి అప్లై చేసుకోవడం కానీ, అంతేకాకుండా ప్రతిరోజు ఉదయాన్నే కలబంద గుజ్జు పటిక బెల్లంతో కలుపుకొని తినడం కానీ చేస్తూ ఉండాలి. అలానే స్ట్రెచ్ మార్క్స్ కూడా ప్రతిరోజు కలబందని స్టమక్ పైన అప్లై చేస్తే స్ట్రెచ్ మార్క్స్ కూడా పోతాయి అని మనకు సైన్స్ పరంగా నిరూపించబడినది. ఇలా అనేక రకాలుగా ఉపయోగపడే ఈ కలబంద చెట్టుని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు తెచ్చుకొని ఈశాన్యం దిక్కు కానీ వాయువ్య దిక్కు కానీ ఉంచండి. మీరు ఊహించలేని అద్భుతమైన ధన సంపదను చూస్తారు. ఖచ్చితంగా కలబంద అనేది మనందరికీ తెలిసిందే. కలబంద గురించి చాలా ప్రత్యేకత ఉంటుంది. కలబంద అణువణువు కూడా మనకు ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుంది. వేర్ల నుండి కాడల వరకు కలబంద అనేది ఉపయోగపడుతుంది శరీరానికి. అంటే ఆధ్యాత్మిక పరంగాను, సైన్స్ పరంగాను, ఆరోగ్యపరంగా, ఆర్థిక సమస్యలను తొలగించడానికి ఎంతో బాగా ఉపయోగపడే ఈ కలబందను ఈరోజు ఖచ్చితంగా తెచ్చుకొని ప్రతి ఒక్కరు కూడా వాయువ్య దిక్కున పెట్టుకోవడం, అలానే ఈశాన్య దిక్కున పెట్టుకోవడం చేయండి. సిరి సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. ఇక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.